T S double నైన్కి స్వాగతం. మల్కాజ్గిరిలో వాహన తనిఖీలు సిఐ సత్యనారాయణ సూచనలు. మల్కాజిగిరి పరిధిలో ట్రాఫిక్ క్రమశిక్షణను మరింత బలోపేతం చేయాలనే ఉద్దేశంతో రాచకొండ పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు ప్రతిరోజు విస్తృత స్థాయిలో వాహన తనిఖీలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా మల్కాజిగిరి ఆనోటెక్స్ చౌరస్తాలో మల్కాజిగిరి పోలీస్ స్టేషన్ సిఐ సత్యనారాయణ ఆధ్వర్యంలో ప్రత్యేక వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ సత్యనారాయణ వాహనదారులకు ముఖ్యమైన సూచనలు చేశారు. ప్రతి వాహనదారుడు తన వాహనానికి సంబంధించిన సరైన పత్రాలు, ఆర్సీ, ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా వెంట పెట్టుకోవాలని అన్నారు. వాహనాలకు నియమిత నెంబర్లు ప్లేట్లు, చట్టపరమైన మార్పులు పాటించడం, అలాగే ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించడం చాలా అత్యవసరమని తెలిపారు. ప్రజల భద్రత కోసం చేస్తున్న ఈ తనిఖీల్లో అందరూ సహకరించాలని కోరారు. ప్రమాదాలు తగ్గించేందుకు అలాగే ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయడమే తనిఖీలు అసలు ఉద్దేశమని పోలీసులు తెలిపారు. మల్కాజిగిరి పోలీస్ స్టేషన్ సిబ్బంది సమన్ సమన్వయంతో జరిగిన ఈ తనిఖీలు స్థానిక ప్రజల్లో క్రమశిక్షణపై అవగాహన పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.